సామాజిక మాధ్యమంలో పరిచయమైన స్నేహితుడిని నమ్మి మోసపోయిన యువకుడు ఆత్మహత్య చేసుకున్న సంఘటన వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. వర్ధన్నపేట మండలం బండోతుపురం గ్రామానికి చెందిన హనుక్ అనే యువకుడికి వైజాగ్ చెందిన ఫేస్బుక్ వ్యక్తితో పరిచయమైంది. అతను హనుక్ను ఆన్లైన్ బెట్టింగ్ వైపు మళ్లించాడు. హనుక్ వద్ద పెద్ద మొత్తంలో డబ్బులు అప్పు తీసుకుని ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టాడు. దీంతో సుమారుగా ఆరు లక్షల వరకు అప్పులు కావడంతో వాటిని తీర్చలేక తీవ్ర ఒత్తిడికి గురై పురుగుల మందు తాగాడు. కుటుంబ సభ్యులు వెంటనే వరంగల్ ఎంజీఎం తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు.
నువ్వు ఒక్కొని నాలుగు సార్లు పోతే వస్తా అంటే మరి ఎవడైనా ఏమైనా చేస్తే ఎట్లా కానీ నేను అనగానే ఇక సప్పుడు చేయలే. తప్పైందన్నప్పుడు క్షమించుకోవాలి కదా, ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలన్నప్పుడు ఒప్పుకున్నా ఇక బాధపడకు నువ్వు, దాన్ని ఇల్లు నమ్ము కట్టం, లేకపోతే ఇంత పొలం పది గుంటల పదిహేను గుంటల పొలం ఉన్నది దాన్ని నమ్ము కడతా బంక్ పైసలు. బంక్ అయినా కూడా ఏమంటలేడు పాపం, ఆయన కూడా ఏమన్నా ఆయన కూడా ఏమన్నా సరే మంచిది, నేను పొలం నమ్మి కడతా కానీ నువ్వు ఏం టెన్షన్ పడకు అన్న. ఈ కళైనా పడగానే నాకు జాలి పుట్టింది ఊరుకున్నా. ఇక మళ్ళీ అయిపోయినాక మళ్ళీ రెండు మూడు సార్లు మళ్ళీ వాడే నాకు తెలియకుండా తల్లికి తెలియకుండా వైజాగ్ పోతాంటే వస్తాను. పోతాంటే వస్తా అంటే ఏం మరి ఇక తల్లికి ఎరక ముచ్చట ఇక నాకు తెలియదు. నాకు నేనంటే కోపం మీద ఉంటుంది, మొగళ్ళ కోపం ఎట్లుంటుంది, కోపం మీద ఉన్నా నీ అవి ఇష్టం నీ ఇష్టం ఇక నాకు తెలియదు నేను అన్నాను. చెప్పాను నువ్వు ఒక్కని నాలుగు సార్లు.